నమస్తే, ఇవాళ వార్తలకు స్వాగతం. మహిళా సింహగర్జన పిలుపు. తెలంగాణ తొలి కమిషన్ చైర్మన్ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మే 30న మహిళా సింహగర్జన సభను విజయవంతం చేయాలని ఓబీసీ సెంట్రల్ కమిటీ జాతీయ బీసీ మహిళా సమైక్య అనుబంధ సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. ప్రతి మహిళ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా భాగ్యలక్ష్మి కోరారు.
మహిళా సింహ గర్జన పేరులోనే సింహం ఉంది. సింహం అని పెట్టడానికి మామూలు ధైర్యం అయితే సరిపోదు. సింహ గర్జన మహిళలంటేనే ఇట్లా సింహాలతోటి పోల్చి మహిళా సింహ గర్జన అనే పేరును పెట్టినందుకే ఇప్పటికే అది దాదాపు 95% విజయవంతమైందని నా ఉద్దేశం. మామూలుగా సింహగర్జన అంటే ఓన్లీ మహిళలకు అనే ప్రత్యేకమైన ప్రియారిటీ ఇచ్చి మహిళా సింహగర్జన అనేది సర్వదా అంత పెద్ద స్టేడియంలో నిర్వహించడం అనేది మామూలు విషయం కాదు. అంత పెద్దది సాహసం చేసిన మన అక్క భాగ్యలక్ష్మి అక్క గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మహిళలంటే ఇప్పుడు కాదు, కేవలం చరిత్ర.